Hi friends, welcome to my channel. ఈరోజు మరొక సూపర్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, నేను మీషో నుండి ఆర్డర్ పెట్టానండి. ఏం ఆర్డర్ పెట్టాను ఏంటి అనేది మనం చూద్దాము. ఆర్డర్ అయితే మనకు వచ్చింది, ఇప్పుడే పార్సల్ అయితే డెలివరీ అయిందండి మనకి. ఇదేనండి మన ఆర్డర్. ఏంటి అంటే, ఇప్పుడు మన దేవుడి దగ్గర ధూప్ స్టిక్ వెలిగించుకుంటాం కదండి. ఇప్పుడు మీషోలో ఎలా వచ్చినాయి అంటే, శివుడి విగ్రహం ఇంకా వినాయకుడి విగ్రహాలు ఉంటాయి. దాని మీద ధూప్ స్టిక్ వెలిగిస్తే ఆ పొగ అంతా శివుడు మీద వినాయకుడి మీద వచ్చి చాలా ఫాగ్ లాగా చాలా నీట్గా చాలా బాగుందండి. సో నేను మీషోలో చూసి రివ్యూస్ అయినా నచ్చి నేను తీసుకున్నాను. సో అది అయితే ఇప్పుడు ఎలా ఉందో మనం చూద్దాం ఈ వీడియోలో, ఓకేనా? దీనైతే మనం ఇప్పుడు అన్బాక్సింగ్ చేద్దామండి. సో ప్యాకింగ్ అయితే బాగానే చేశారు. చూద్దాం ఓపెన్ చేసి ఎలా ఉందో ఏంటో, అలానే ఇది ఎలా వర్క్ అవుతుంది ఏంటనే చూద్దాం. రివ్యూస్ అయితే బాగానే ఉన్నాయండి. నాకు ఇది వినాయకుడిది, శివుడిది, ఇంకా అలాగే 20 వచ్చేసి ధూప్ స్టిక్స్ మాట. ఈ మూడు కలిపి నాకు 130 రూపీస్ పడ్డదండి. సో చూద్దాం మనం ఇప్పుడు. సో ఇదండి ధూప్ స్టిక్స్ అయితే ఇవి. అంటే అన్ని 6 9 10 10 డూప్స్ 20 డూప్ స్టిక్ అని చెప్పాను కదా. సో 10 10 పెట్టారు. సో ఇవ్వండి. అలానే మన విగ్రహాలు కూడా బాగానే ప్యాక్ చేశారు, చూద్దాం. సో ఇదిగోండి, పేపర్ పెట్టేసి దాని మీద ఇలాగా బబుల్స్ కవర్ ఉంటుంది కదా, అదైతే పెట్టారండి. ఇక్కడ చూడండి, మరి రియో అయితే చూస్తుంది అదేంటి అని. ఏ నో విగ్రహాలు అయితే ఇవి ఎలా వచ్చినాయి ఏంటి అనేది చూద్దాం మనం ఇప్పుడు. ఇదైతే ఇలా ఉందండి వినాయకుడిది. సో కనిపిస్తుందా మీ అందరికీ? సో ఇదండి. ఇక్కడ ధూప్ స్టిక్ పెట్టుకుని మనం వెలిగించుకోవాలి. పొగ అనేది ఇలాగ స్ప్రెడ్ అవుతుంది మరి మొత్తం. అలాగే శివుడిది కూడా ఓపెన్ చేద్దాం మనం ఇప్పుడు. ఓకే, వినాయకుడి దానికన్నా శివుడిది బాగా వచ్చింది. అంటే శివుడిది ఏంటి అంటే స్మూత్ ఉంది, కొంచెం స్మూత్గా వచ్చిందండి ఇది. ఇది కొంచెం బరకగా రఫ్గా ఉందన్నమాట. సో శివుడు వచ్చేసి బ్లాక్ కలర్ అండి. అలానే వినాయకుడు వచ్చేసి బ్రౌన్ కలర్ వచ్చింది. సో చాలా బాగున్నాయి, చాలా వర్త్ అనిపించింది. ఇప్పుడు మనం ధూప్ స్టిక్ కూడా ఒకటి వెలిగించి చూద్దాం, పొగ అనేది ఎలా స్ప్రెడ్ అవుతుంది ఏంటి అనేది, ఓకేనా? నేనైతే శివుడు దాని మీద వెలిగిస్తున్నానండి. వెలిగించి మీ అందరికీ చూపిస్తాను. సో ఇప్పుడు ధూప్ స్టిక్ అయితే మనం ఎలా పెట్టేసుకోవాలి, ఇక్కడ పెట్టేసి ఇంక వెలిగించుకోవడమే. నేను మ్యాచ్ బాక్స్ కూడా రెడీగా పెట్టుకున్నాను. సో చూద్దాం. ఫస్ట్ గాలి వేస్తుంది కొంచెం. సో ఇక్కడ గాలి వేస్తుందండి, ఇంకందుకు వెలగట్లేదు. నేను వెలిగించి చూపిస్తా.
ఇదైతే వెలిగించానండి, వెలిగించి పెడుతున్నాను. చూద్దాం మరి ఎలా వర్క్ అవుతుందో ఏంటో. వీడియోలో చూపించడం అయితే మీషోలో ఎలా చూపిస్తున్నారంటే ఈ పొగ అంతా ఇలా ఇక్కడ హోల్ ఉందండి, ఇక్కడ హోల్ నుంచి ఇలా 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 వస్తున్నట్టు చూపిస్తున్నాడు. మేబీ లాస్ట్కి వచ్చాక వస్తుందేమో అండి. స్టార్టింగ్ మరి పైకి వెళ్తుంది పొగ అన్నది, కిందకేమీ వెళ్ళట్లేదు కదా. అలానే వినాయకుడికి కూడా ఇచ్చారు. ఇది ఇక్కడ ఇలా వస్తుంది చూడండి. ఇక్కడ వినాయకుడికి పెట్టాను చూడండి. చూడండి పొగ కనిపిస్తుందా మీకు ఎలా స్ప్రెడ్ అవుతుందో? చూడండి, చాలా బాగుందండి. అంటే వెలిగించిన వెంటనే రావట్లేదు, ఒక 1 మినిట్కి ఇలా స్ప్రెడ్ అవుతుంది. సూపర్ ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి అసలు ఎంత బాగా స్ప్రెడ్ అవుతుందో కదా. కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీ అందరికీ? చూడండి, కెమెరా దగ్గర పెట్టి తీస్తున్నాను. వావ్, చాలా బాగుందండి ఇదైతే, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇక్కడ అయితే పెడుతున్నానండి. అయ్యో పడిపోయింది, నేను సరిగ్గా పట్టుకోలేదు అన్నమాట. సో ఇవైతే చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే కామెంట్లో నాకు లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను. ఇదే అండి ఈ రోజుకి మన వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.